నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చిన వీడియో ఏంటంటే, వరి పైరుపై వచ్చే చీడపీడల గురించి, వాటి మీద తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సస్యరక్షణ చర్యల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అయితే ముఖ్యంగా వరి పైరులో నాటుకున్న 10-15 నుంచి 20 రోజుల వరకు, 20 రోజుల తర్వాత జింకు ధాతు లోపం అనేది కనిపిస్తుంది. ఈ జింకు లోపం లేకుండా చూసుకున్నట్లయితే పైరు ఏపుగా పెరిగి మనకు అనుకున్న దిగుబడులు వస్తాయని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అలాగే తొలి దశలో కాండం దొలిచే పురుగు ఒకటి వరి పైరుపై దాడి చేస్తుంది కాబట్టి ఈ కాండం దొలిచే పురుగు గురించి కూడా కొంచెం వివరంగా శాస్త్రవేత్తలు చెప్పిన దాన్ని మనం మన రైతులకు తెలియజేస్తున్నాను. పిలకలు వచ్చే దశ అంటే 10 నుండి 12 కిలోలు గుళికలు వేసుకుంటే ఈ కాండం దొలిచే పురుగుని నివారించుకోవచ్చు. అయితే ఈ పెటెరా గుళికలు ఎకరానికి 10 నుంచి 12 కిలోలు వాడుకోవచ్చు. లేదంటే కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ గుళికలు కూడా 8 కిలోలు ఎకరానికి వేసుకొని ఈ కాండం దొలిచే పురుగు తొలి దశలోనే నివారించుకోవచ్చని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇలా నివారించుకుంటే వరి పైరు ఏపుగా పెరిగి అనుకున్న దిగుబడులు సాధించవచ్చని రైతన్నలకి తెలియజేయడం జరిగింది. అయితే ఈ గుళికలు చల్లేటప్పుడు రైతు సోదరులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని మెలకువలు కూడా పాటించాలి. ముఖ్యంగా ఈ గుళికలు పొలం నిండా సమానంగా సరిపోని చల్లాలంటే ఎకరానికి 20 నుంచి 25 కిలోలు ఇసుక మాత్రం కంపల్సరీ ఈ మందు ఆ ఇసుకలో కలిపి చల్లుకున్నట్లయితే ఆ ఉన్న పొలానికి ఎకరానికి సమంగా సరిపోయినట్లు అవుతుందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ గుళికలు చల్లినప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ముందు వరి పొలంలో ఉన్న నీరు బయటికి పోకుండా చూసుకోవాలి. అలాగే కొత్త నీరు కూడా ఆ గుళికలు చల్లిన పొలంలోకి రాకుండా చూసుకున్నట్లయితే ఒక 48 గంటల పాటు ఆ గుళికల ప్రభావం అనేది పైరుకి ఆ కాండం దొలిచే పురుగు మీద మంచి ప్రభావం చూపించి మంచి అరికట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మురుగునీరు బయటికి పోకుండా కొత్త నీరు రాకుండా రైతన్నలు కొద్ది జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. అలాగే ఆకుముడత, ఈ ఆకుముడత వల్ల కూడా ఈ వరి పైరు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ వరి పైరుని ఎలా గుర్తించాలంటే గొంగళి పురుగు ఆకుల్లో చుట్టుకొని లోపల ఉన్న పత్రహరితాన్ని మొత్తం అంటే ఆకుపచ్చ రంగును మొత్తం పీల్చేయటం వల్ల ఆకులు ముందు పసుపు రంగులోకి తర్వాత తెల్లగా అయిపోయి పొలం నిండా కనిపిస్తూ ఉంటే అప్పుడు ఆకుముడత వచ్చిందని మనం గుర్తించాలి. అయితే రైతన్నులు దీనికి మళ్ళీ ప్రత్యేకంగా వేరే పురుగు మందులు పిచికారీ చేయకుండా ఈ గుళికలను మళ్ళీ ఒకసారి చల్లుకున్నట్లయితే అధిక ఖర్చులు కాకుండా ఈ పెటెరా గుళికలతోని లేదా కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ గుళికలతోని నివారించుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే ఆకునల్లి కూడా ఇది పైరు ఎదుగుదలపై తీవ్ర ప్రభావం చూపిస్తుందని చెప్తున్నారు. ఇది ఆకుల నుండి రసాన్ని పీల్చేయటం వల్ల ఇవి కూడా ముదురు పసుపు రంగులోకి లేదా నారింజ రంగులోకి మారి ఆకుల్ని ఆరోగ్యంగా పెరగకుండా పైరుని వరి పైరుని ఆరోగ్యంగా పెరగకుండా చేసి ఈ వీటిని నివారించడానికి ప్రొఫెనోఫాస్ 2 ml, 2 ml profenofos litre నీటికి కలిపి, లేదంటేనేమో అవసరం మేరకు వెటబుల్ సల్ఫర్ అనేది 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అయితే ఈ ప్రొఫెనోఫాస్ వాడినప్పుడు జాగ్రత్తలు కూడా పాటించాలి. 45 రోజుల్లోపు పైరుకు మాత్రమే వాడుకుంటే బాగా పనిచేస్తాయి. లేదంటే సుడిదోమ పెరిగే అవకాశం ఉంది. దాని తర్వాత అయితే అవసరాన్ని బట్టి వెటబుల్ సల్ఫర్ వాడుకోమని చెప్తున్నారు. అలాగే పొట్ట దశలో కూడా కాండం కుళ్ళు తెగులు ఆశించి ఈ చెట్లు వరి కుదులు మొదళ్ళు చనిపోయే అవకాశం ఉంది, కుళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది నివారించడానికి ఎక్కువ రోజులు నీళ్లు నిల్వ ఉంచకుండా ఆరుదడులు అప్పుడప్పుడు ఆరుదడి లాగా వరి పొలాలు ఉంచుకున్నట్టయితే నీళ్లు ఎక్కువ నిలబడే అవకాశం ఉన్న చోటనే ఈ తెగుళ్ళు వస్తుంది. కాబట్టి ఆరుదళ్ళు ఉంచుకునేటట్టు, అంటే పొలాన్ని ఆరబెట్టుకునేటట్టయితే ఈ జాగ్రత్తలు పాటించి ఈ కుళ్ళు నివారించుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది ముఖ్యంగా పిలకలు అక్కడక్కడ చనిపోతాయి, గుంపులు గుంపులుగా చనిపోయి దుబ్బు కట్టే దశలోనే ఈ రోగాన్ని గుర్తించవచ్చు నీళ్లు. అలాగే కాండం కుళ్ళు సోకినట్టు నిర్ధారించుకున్న తర్వాత ఆరగట్టుకొని ఆ పొలాన్ని ఆరబెట్టుకొని కొంత నివారించుకొని దాంట్లో ప్రొఫెనోకొంజోల్ లీటర్ నీటికి 2 ml లేదా హెక్సాకొంజోల్ లీటర్ నీటికి 2 ml చొప్పున లీటర్ నీరు స్ప్రే చేసుకున్నట్టయితే ఈ కాండం కుళ్ళు తెగుల్ని కూడా నివారించుకోవచ్చని వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి రైతన్నలు రబీలో సాగు చేస్తున్న రైతన్నలు అందరూ కూడా ఈ జాగ్రత్తలు పాటించి అధిక దిగుబడులు సాధించుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా నా GOLDEN AGRITECH channel చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని రైతులు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేసుకున్నంటే నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి రైతన్నలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ వీరయ్య చౌదరి. నమస్కారం అండి.